ఇలాంటి మరెన్నో వీడియోలు చూడడానికి like, share, subscribe and comment.
ఈరోజు ఈ వీడియోలో రెండు వేల ఇరవై ఐదో సంవత్సరంలో శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే Aja Ekadashi ప్రారంభము మరియు ముగింపు తేదీల గురించి, ఉపవాస విరమణ ఏ రోజున చేయాలి, వ్రత కథ గురించి తెలుసుకుందాము. ప్రతి నెల శుక్లపక్షము కృష్ణపక్షంలో ఏకాదశి తిథి రోజున శ్రీ మహావిష్ణువు అనుగ్రహం కోసము ఉపవాసం పాటిస్తారు. హిందూ క్యాలెండర్ ప్రకారము శ్రావణ మాసంలోని బహుళపక్ష ఏకాదశిని Aja Ekadashi జరుపుకుంటారు. ఈ రోజున శ్రీ మహావిష్ణువును పూజించడము, ఉపవాసము, రాత్రి జాగరణ ప్రత్యేక ప్రాముఖ్యత వహిస్తుంది. Aja Ekadashi ఆచరణ విధానం గురించి తెలుసుకుందాము. Aja Ekadashi రోజున భక్తులు ఉపవాసం ఉంటారు. కొందరు నిర్జల ఉపవాసం పాటిస్తారు, మరికొందరు ఫలాలు, పాలు మాత్రమే తీసుకుంటారు. ఉదయము తొలి నిద్ర లేచి స్నానం చేసి పూజా మందిరాన్ని శుభ్రం చేసి విష్ణుమూర్తి విగ్రహాన్ని అలంకరించాలి. పుష్పాలు, దీపాలు, నైవేద్యాలు సమర్పించి విష్ణు సహస్రనామము, విష్ణు సూక్తం వంటి స్తోత్రాలను పఠించాలి. భక్తులు విష్ణుమూర్తిని స్మరిస్తూ భజనలు చేయడం ద్వారా మనసును శాంతపరచుకోవచ్చు. ధ్యానం చేయడం ద్వారా మనసును ఒకే చోట కేంద్రీకరించి ఆధ్యాత్మికంగా ఎదగవచ్చును. Aja Ekadashi ప్రాముఖ్యత గురించి తెలుసుకుందాము. ఈ వ్రతం ద్వారా మానవుడు చేసిన పాపాలన్నీ తొలగిపోతాయి. ఉపవాసం ఉండడం వల్ల శరీరం శుద్ధి అవుతుంది. ఈ వ్రతాన్ని నిష్టగా ఆచరించడం వల్ల ధన వృద్ధి అవుతుంది. ఈ వ్రతం ద్వారా మోక్షం పొందవచ్చని శాస్త్రాలు చెప్తున్నాయి. రెండు వేల ఇరవై ఐదవ సంవత్సరంలో Aja Ekadashi ఆగస్టు పద్దెనిమిదవ తేదీన వచ్చి పంతొమ్మిదవ తేదీ వరకు ఉంటుంది. శ్రీ విశ్వావసు నామ సంవత్సరము, శ్రావణ మాసము, వర్ష ఋతువు, దక్షిణాయనము. ఏకాదశి తిథి ప్రారంభము పద్దెనిమిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు సోమవారం సాయంత్రము ఐదు గంటల ఇరవై రెండు నిమిషాలకు ప్రారంభమై పంతొమ్మిదవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు మంగళవారం మధ్యాహ్నము మూడు గంటల ముప్పై రెండు నిమిషాలకు Aja Ekadashi తిథి ముగుస్తుంది. కాబట్టి Aja Ekadashi పంతొమ్మిదవ తేదీన జరుపుకోవాలి. Aja Ekadashi ఉపవాసం ఎప్పుడు విరమించాలి అంటే ద్వాదశి తిథి నాడు ఏకాదశి ఉపవాసం ఎల్లప్పుడూ విరమిస్తాము. పారణ సమయము ఇరవైవ తేదీ ఆగస్టు రెండు వేల ఇరవై ఐదు బుధవారం ఉదయం ఐదు గంటల యాభై మూడు నిమిషాల నుండి ఎనిమిది గంటల ఇరవై తొమ్మిది నిమిషాల వరకు.
Aja Ekadashi వ్రత కథ గురించి తెలుసుకుందాము. యుధిష్ఠిరుడు, ఓ జనార్దన, శ్రావణ మాసము బహుళపక్షంలో వచ్చే ఏకాదశి గురించి చెప్పు. ఈ ఏకాదశి పేరు మరియు ఆచారాలను వివరంగా వివరింపుము అన్నాడు. ఓ రాజర్షి, శ్రావణ మాసంలో బహుళపక్షంలో వచ్చే ఏకాదశిని ajaekadashi అంటారు. ఈ రోజున ఒక వ్యక్తి భగవంతుని భక్తితో పూజించి ఉపవాసం ఉంటే వారి పాపాలన్నీ నశించిపోతాయి. ఈ ఏకాదశి యొక్క ప్రాముఖ్యతకు సమానమైన ఏకాదశి ప్రపంచంలో మరొకటి లేదు. ఇది ఇహలోకంలో మరియు పరలోకంలో రెండింటిలోనూ సహాయం చేస్తుంది. ఇప్పుడు ఈ ఏకాదశి యొక్క గొప్పతనాన్ని శ్రద్ధగా వినుము. పురాతన కాలంలో అయోధ్య నగరాన్ని పాలించే శ్రీరాముని వంశంలో హరిశ్చంద్ర అనే నీతిమంతుడు మరియు నిజాయితీపరుడైన రాజు ఉండేవాడు. ఆ రాజు తన అచంచలమైన సత్యవతకు మరియు సమగ్రతకు ప్రసిద్ధి చెందాడు. ఒకసారి దేవతలు విశ్వామిత్ర మహర్షి కోరిక మేరకు అతని ధర్మాన్ని పరీక్షించడానికి ఒక పథకం వేశారు. హరిశ్చంద్రుడు తన కలలో తన రాజ్యాన్ని విశ్వామిత్ర మహర్షికి దానం చేసినట్లు చూశాడు. మరుసటి రోజు ఉదయము విశ్వామిత్రుడు తన రాజ్యభవనానికి వచ్చినప్పుడు, నా కలలో మీరు ఇప్పటికే మీ రాజ్యాన్ని నాకు ఇచ్చారు, నిజంగా ఎందుకు అలా చేయకూడదు అని అడిగాడు. సత్యానికి కట్టుబడి ఉన్న రాజు హరిశ్చంద్రుడు తన రాజ్యాన్ని విశ్వామిత్రునికి అప్పగించాడు. నైవేద్యం కోసము దక్షిణ ఇవ్వడానికి తనను తాను, తన భార్య తారామతిని, తన కుమారుడు రోహిత్ని అమ్ముకోవలసి వచ్చింది. ఇది తన గత జన్మ కర్మల పరిణామం కారణంగా జరిగిందని హరిశ్చంద్రుడు తనను తాను ఒక చండాలునికి అమ్ముకున్నాడు. అతను దహన సంస్కారాల మైదానంలో అంత్యక్రియ నిర్వహించే బాధ్యత వహించాడు. అతడు చండాలుడికి సేవకుడయ్యాడు. ప్రజలకు అంత్యక్రియలకు సహాయం చేయడము మరియు వారి మృతదేహాలకు దహనం చేయడం వంటి పనిలో కూడా పనిచేశాడు. అయితే ఈ విపత్కర పరిస్థితిలో కూడా అతను సత్యం పట్ల తన నిబద్ధతను వదులుకోలేదు. ఈ విధంగా సంవత్సరాలు గడిచే కొద్దీ అతను తన నీచమైన వృత్తి కారణంగా చాలా బాధపడడం ప్రారంభించాడు. ఈ నీచమైన విధి నుండి తనను తాను విడిపించుకోవడానికి ఒక మార్గాన్ని వెతకడం ప్రారంభించాడు. నిరంతరం ఆలోచిస్తూ, నేను ఏమి చెయ్యాలి? ఈ దౌర్భాగ్యమైన ఉనికి నుండి నేను ఎలా విముక్తి పొందగలను? ఒక విధి లేని రోజున రాజు యొక్క తీవ్ర దుఃఖాన్ని మరియు పరిష్కారం కోసం అతని హృదయపూర్వక అన్వేషణ గ్రహించి గౌతమ మహర్షి అతని ఇంటి వద్ద కనిపించాడు. హరిశ్చంద్రుడు ఆ మహర్షికి నమస్కరించి తన దుఃఖకరమైన కథను చెప్పడం ప్రారంభించాడు. హరిశ్చంద్రుడు దుఃఖకరమైన కథ విన్న తర్వాత గౌతమ మహర్షి స్వయంగా తీవ్ర దుఃఖానికి గురై, ఓ రాజా, శ్రావణ మాసంలోని బహుళపక్షంలో వచ్చే ajaekadashi అనే Ekadashi వస్తుంది. మీరు ఈ ఏకాదశిని కఠినమైన ఉపవాసంతో పాటించాలి మరియు రాత్రిపూట మేల్కొని ఉండాలి. అలా చేయడం ద్వారా మీ పాపాలన్నీ తొలగిపోతాయి అని అన్నాడు. ఈ మాటలు పలికిన తర్వాత గౌతమ మహర్షి తలుపు నుండి బయటకు వెళ్ళి ఎక్కడో కనిపించినంత రహస్యంగా అదృశ్యమయ్యాడు. రాజు ఆ మహర్షి చెప్పినట్లు చేశాడు. అతను వ్రతం చేయడం వల్ల అతనికి అన్ని కష్టాలు తొలగిపోయాయి. అతను తన రాజ్యాన్ని, భార్యను మరియు కొడుకును తిరిగి పొందాడు. Aja Ekadashi రోజున ఏమి దానం చెయ్యాలి అంటే, Aja Ekadashi రోజున దానం చేయడం చాలా ప్రయోజనకరం. Aja Ekadashi రోజున పూజ చేసిన అనంతరము లక్ష్మీనారాయణ ఆలయానికి లేదా పేద ప్రజలకు ఆహారము, డబ్బు, వస్త్రాలను దానం చేయాలి. వస్తువులను దానం చేయడం వల్ల శుభ ఫలితాలు కలుగుతాయి. ధనలాభాలు పొందే అవకాశం ఉంది. ఈ ఏకాదశి మన జీవితంలో ఒక ముఖ్యమైన పాత్ర పోషిస్తుంది. ఈ వ్రతం ద్వారా మనం మన మనసుని శుద్ధి చేసుకోవచ్చు, ఆధ్యాత్మికంగా ఎదగవచ్చు. అలాగే ఈ వ్రతం ద్వారా భగవంతుని అనుగ్రహాన్ని పొందవచ్చు. అందుకే ప్రతి ఒక్కరూ ఈ పవిత్రమైన వ్రతాన్ని ఆచరించి తమ జీవితాలను మరింత అర్థవంతంగా మార్చుకోవాలి.